గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులు, గోదావరి బేసిన్లో ఉన్న ప్రాజెక్టులో అతిపెద్దది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. ఇప్పటికీ ఈ ప్రాజెక్టు ద్వారానే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాల్లో లక్షలాది ఎకరాలకి సాగునీరు అందుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఎస్ఆర్ఎస్పి దిగువన రామగుండం సమీపంలో నిర్మించిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు మరియు మరో అత్యంత కీలకమైన ప్రాజెక్టు. ఎస్ఆర్ఎస్పిలో అంతర్భాగంగా నిర్మించిన lower Manair dam, mid Manair, Yellampalli ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయ్యాయి.
సార్, మంత్రి గారు,
ఈ మూడు ప్రాజెక్టుల ద్వారా ఇచ్చిన గోదావరి నీళ్ళనే
మంత్రి గారు ఒక్క నిమిషం. సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారు, మీరు మీరు ఈ ఈ ఈ ఈ మీ మీ- మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
I'm not yielding అధ్యక్ష, I'm not yielding.
మీరు మా మీకు మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మీ మీ- మీరు ఎన్నోసార్లు
స్పీకర్ గారు, స్పీకర్ గారు ఆయన
రన్నింగ్ మీ మీ- మీకు అవకాశం మీ సభలో అబద్ధ మీకు అవకాశం మీ- మీ మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
అదే speaker speaker sir speaker sir
running దయచేసి దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, తన్నీరు హరీష్ రావు గారు, మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. సభను సభను డిస్టర్బ్ చేయకండి. సభను డిస్టర్బ్ చేయకండి. సభ సభ సభను డిస్టర్బ్ చేయకండి. సభను డిస్టర్బ్ చేయకండి. మాట్లాడండి, మాట్లాడండి.
speaker sir.